ఏం చెప్తావు బ్రో?
ఏంది మహేష్ బాబును అంత పెద్ద మాట అన్నారు, ఫ్యాన్స్ ఏమనరా?
ఏమంటారు భయ్య, మమ్మల్ని అంటే మేము పడతలేమా? వాళ్ళని అంటే వాళ్ళు పడాలి అంతే, ఇంకేం చేయలేం.
అంటే హీరో లాటరీ అసలు అమ్మాయి లేకుంటాడని ఇలాంటి మాటలు మరీ ఘోరం కదా.
మాకున్నది మేము చెప్పినాం భయ్య, మా వాడిని మస్తు మాటలు అన్నారు, మేము పడ్డాం కదా.
అంటే మహేష్ బాబు ఫ్యాన్స్ ఎవరిని అన్నారు కదా.
నేను చూసినా భయ్య, నేను ఇంటర్వ్యూలు చూసినా చాలా వరకు.
మన సినిమాలో పాత పాలతో సినిమా తీసిరన్నారు బ్రో ప్రభాస్ సినిమా.
ఏం బ్రో
అంటే పోకిరి నచ్చలేదా మీకు?
బ్రో చెప్పండి బ్రో.
పోకిరి సినిమా ఇట్లా
నచ్చింది చెప్పిన, పోకిరి చెప్పినా, బిజినెస్ మ్యాన్ చెప్పినా నేను.
మూవీస్ అన్నారు కదా.
బ్రో ఇంకొకటి బ్రో, రిలీజ్కైనా రీ రిలీజ్కైనా మీకు బాహుబలి దిక్కు అనే వాళ్ళకి మీరు ఏం చెప్తారు, ట్రోల్ చేసే వాళ్ళకి?
మళ్ళీ లాటరీ మూవీస్ అన్నారు కదా.
బాహుబలి తర్వాత ఇప్పుడు ఉన్నాయి సలార్ ఉన్నది, సలార్ రీ రిలీజ్ చేయండి, బాహుబలి మించిస్తాం మేము రికార్డులు. సలార్ మూవీ నాకు బోర్ కొడితే సలారు, పడుకుంటే సలారు, లేతే సలారు చూసేటోళ్ళు మస్తు మంది ఉన్నారు.
అంటే మొన్ననే రిలీజ్ అయింది కదా బ్రో.
అవును బ్రో, మళ్ళీ రీ రిలీజ్ చేసినా మేము ఇస్తాం, మేము వస్తాం సినిమాకి. ఇప్పుడు సలార్ ఉన్నది, కల్కి ఉన్నది, కల్కిని ఏమంటారు భయ్యా?
అవునవును,
అంటే మహేష్ బాబు ప్రభాస్ కంపారిజన్ చేస్తే ఏంటి మీకు డిఫరెంట్ ఏ విధంగా అనిపిస్తుంది?
డిఫరెంట్ ఏంది భయ్యా, ప్రభాస్ తోటి నన్ను అయితే ఎవరిని కంపేర్ చేయ నేనైతే. ఇప్పుడు బాడీ బాడీ అంటాడు, ఈడు బాడీ చేస్తా అన్నాడు, బాడీ ఎత్తే ఫేస్లో గ్లామర్ అంతా పోతుందని చెప్పి బాడీ చేయకుండా ఉన్నాడు. గ్లామర్ని నమ్ముకొని వచ్చిన హీరో భయ్యా మహేష్ బాబు. నువ్వు ఏ లెక్క అని చెప్తావు, హైట్ ఉంది, గ్లామర్ ఉంది, ఈ రెండింటిని నమ్ముకొని వచ్చిన హీరో మహేష్ బాబు. ఇంకా నువ్వు ప్రభాస్ దగ్గర ఏం లేదంటావు, కళ్ళతో నటిస్తాడు మావాడు, కళ్ళతోటి.
అంటే శ్రీమంతుడు పర్ఫార్మెన్స్ లేదా బ్రో?
ఒక ఏళ్ళు చాలంటావా?
ఏ బాడీలో ప్రతి పార్ట్ నటిస్తుంది భయ్యా. నువ్వు కళ్ళతోని ఎమోషనల్ సీన్లు అయినా ఫైట్ సీన్లు అయినా ఏవైనా ఫైట్లు ఎంత ఈజీతో చేస్తాడు మావాడు, సింపుల్గా ఈజీతో చేసేస్తాడు. నువ్వు కొట్టుడు అవసరం లేదు, ఇట్లా చెయ్యి ఇట్లా అంటే అయిపోయా. ఆ కట్అవుట్కి అదే ఫైట్లు వేరే హీరో అయితే బరాబర్ ట్రోల్ చేస్తారు. ప్రభాస్ కాబట్టి అక్కడ ఎవడు మాట్లాడు, కింద పైన మూసుకొని ఉంటాడు, ఎందుకంటే ఆ కట్అవుట్ అట్లాంటిది, ఏం పెట్టినా నడుస్తుంది
బ్రో ఇంకొకటి బ్రో, ప్రభాస్ అన్నకి డ్యాన్స్ రాదు డ్యాన్స్ రాదు అంటారు, మనకు కటౌట్ చాలు కదా, డ్యాన్స్ ఎందుకంటారు?
చాలు. ఆయన ఎందుకు డ్యాన్స్ రాదు? ఛత్రపతి సినిమాలో వేయలే, రెబల్లో వేయలే, బుజ్జిగారులో వేయలే, అది డ్యాన్స్ కాదా? ఒక స్టేజ్ వచ్చిన తర్వాత ఎవరికి అవసరం లేదు డ్యాన్సు,
అసలు ప్రభాస్ అన్నకి డ్యాన్స్ అవసరం అంటావు? అక్కడ నిల్చుంటే చాలు కదా.
అవసరమే లేదు. ఆడ ఆ కట్అవుట్ అలా కనబడితే చాలు, 70 mm స్క్రీన్లో మేము ఇచ్చేస్తాం. అరే ఆదిపురుష్ సినిమాకే ఇచ్చినాం భయ్యా అంతగానం పైసలు. ఏడి ఆదిపురుష్ అంటే
అంటే నార్త్ నుంచి వచ్చినాయి కదా బ్రో.
కొంచెం క్లోజ్ చేయండి.
నార్త్ అంటే మేము పోలే సినిమాలకు, మేము చూడలే. నార్త్ ఏంటంటే ఇండియా వైడ్గా మోస్ట్ పాపులేషన్ నార్త్ సైడ్ వాళ్ళది ఉన్నది కాబట్టి వాళ్ళతో కంపేర్ చేస్తారు అంతే. అదే హీరో ఎక్కడోడు అన్న, హీరో ఎక్కడోడు సౌతోడు కదా, మనోళ్ళు అంటే కోసుకుంటారు వాళ్ళు అంతే.
అవునవును.
ఆడ సింపుల్ అర్థమైపోయింది.
అన్న టాలీవుడ్ ఫేస్ అంటే ఏ హీరో చెప్పుకోవచ్చు ఇప్పుడు ప్రజెంట్?
మహేష్ బాబు.
మహేష్ బాబు ఎందుకు అవుతాడు అన్న? మహేష్ బాబు అసలు పాన్ ఇండియా హీరోనా అన్న? టాలీవుడ్ ఫేస్ ఎవరంటావు?
ప్రభాస్ అన్న, ప్రభాస్ టాలీవుడ్ నుంచి ఇండియాకి ఫేస్ చేసిన Indian industry face of the Indian industry Prabhas.
ప్రభాస్ టాలీవుడ్ ఫేస్. Only Tollywood కాదు, ఇండియన్ ఇండస్ట్రీ అంటావు.
ఇండియన్ ఇండస్ట్రీకే ఫేస్ ఆఫ్ ఇండస్ట్రీ ప్రభాస్.
అంటే టాలీవుడ్ అంటే
టాలీవుడ్ ఇండియన్ అన్నాక టాలీవుడ్ రాదా అన్న? మహేష్ బాబు నువ్వు ఇప్పటిదాకా పాన్ ఇండియా లేదు, ఇప్పుడు వస్తుంది.
ఇప్పుడు ఒక లాటరీ మూవీ దొరికింది అనుకోవచ్చా?
ఇప్పుడు ఒక మూవీ దొరికింది, దీంతో మళ్ళీ పాన్ ఇండియా హీరో అయిపోతాడు మహేష్ బాబు.
ఏ బాహుబలి కాదు, Baahubali hard work, pure hard work, pure hard work కదన్న బాహుబలి.
అరే ఆడ ప్యూర్ ఎంత 5 ఏళ్ళు బాహుబలిలో పనిచేసిన ప్రతి ఒక్క టెక్నీషియన్ మధ్యలో వేరే వేరే సినిమాలు తీసుకుంటూ వచ్చి ఈవెన్ రానాతోటి 5 ఏళ్ళు ఒక్క సినిమా కమిటీ కాకుండా మా వాడు 5 ఏళ్ళు బాహుబలికి ఇచ్చి సినిమా సింపుల్ అన్న, సినిమాకి జీవితం తాకట్టు పెట్టిండు మావాడు. పెళ్ళి కూడా చేసుకోడు, సినిమా కోసం జీవితం తాకట్టు పెట్టినోడు మావాడు పెళ్ళి చేసుకోడు, సినిమాకి అంకితం ఇచ్చేసిండు జీవితాన్ని అంతే. ఇంతకంటే
మంచి ప్రైమ్ టైంలో ఇచ్చాడు కదా 5 years.
బ్రో
ఆ దమ్ము ఎవరికైనా ఉందంటావా హీరోకి?
5 years prime టైం మళ్ళా ఎవ్వనికి లేదు. ఆడ రామ్ చరణ్ కూడా RRR
నేను ఇంకోటి అడుగుతా, తర్వాత నువ్వు అడుగు.
చేసేటప్పుడు రామ్ చరణ్ కూడా మధ్యలో వినయ విధేయ రామ ఇవన్నీ వేసుకున్నాడు, ఎన్టీఆర్ వేసుకున్నాడు.
మహేష్ బాబు కాంట్రవర్సీ వస్తున్నారు.
మా వాడు 5 ఏళ్ళు ఇంకొక సినిమాకి కూడా కమిట్ కాకుండా 5 ఏళ్ళు కంప్లీట్ బాహుబలికి కేటాయించిండు.
అది కదా డెడికేషన్ అంటే.
అది ఎవరికి ఉన్నా నా డెడికేషన్ ఎవరికి లేదు. ఇండియన్ ఇండస్ట్రీలో one only super star Prabhas అంతే.
కంపేర్ చేస్తే ఎందుకు మహేష్ బాబులో నెగిటివ్ అంతగానో వచ్చింది?
నెగిటివ్ ఏం కాని రాలే అన్న, నాకు నెగిటివిటీ ఏం లేదు. నేను జనరల్ ఇష్యూ చెప్పిన ఇప్పుడు చెప్తా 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 ఖాళీ గ్లామర్ ఉంది, హైట్ ఉంది.
అంటే ఇందాకనే అన్నారు కాబు ఒక అమ్మాయి ఫేస్లో ఉంటుందని.
తెల్లతోళ్ళు ఉంటే ఒక అమ్మాయిని లైక్ చేస్తారు, ఒక అబ్బాయిని ఎవరు లైక్ చేయడు. తెల్లతోళ్ళు ఉంటే ఒక ఏంటంటే ఒక గ్లామర్ ఉన్నది, హైట్ ఉన్నది, ఒక తండ్రి బ్యాక్గ్రౌండ్ ఉన్నాడు, వచ్చిండు మా అంతే. కానీ మా వాడు వచ్చింది పెద్దనాన్న ఉన్నాడు కృష్ణరాజు, కానీ తర్వాత వచ్చినప్పుడు విలన్లు ఎక్కువ ఉన్నాడు అన్నారు చాలామంది.
అంటే మహేష్ బాబు యాక్టింగ్ పొటెన్షియాలిటీ లేదంటావా?
యాక్టింగ్ పొటెన్షియాలిటీ ఉన్నది, కానీ ఆయనని యూజ్ చేసుకునే డైరెక్టర్ల చేతిలో పడితేనే వస్తుంది అది బయటికి.
మళ్ళా అంటే శ్రీమంతుడు, దూకుడు, పోకిరి, మురారి ఇవి లేవంటావా ఇవి?
లే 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 ఏం లే, నాకు నచ్చింది ఓన్లీ పోకిరి, ఆ బిజినెస్ మ్యాన్, ఈ రెండే ఉన్నాయి ఆయన లిస్ట్లో.
అంటే దూకుడు కాదంటావా? శ్రీమంతుడు, దూకుడు, అతడు.
అతడు
అతడు ఓకే, లేలే ఓన్లీ గివ్వే 2-3 సినిమాలలో మంచిగా కనిపించిండు,
ఒక్కడు.
అంటే ప్రభాస్ ఇట్లు అంటే మళ్ళీ ఏం చెప్తారు?
సెట్ అవుతుంది.
ప్రభాస్ అంటే
ఏమంటే ప్రభాస్, ఏమంటే
ప్రభాస్ హిట్స్ అంటే ఏం చెప్తావు అంటున్నాడు.
ఏం చెప్తారు?
ప్రభాస్ ఇట్స్ అంటే ఎందుకు చెప్పాం భయ్యా, నేను ఇప్పుడు కాదు ఛత్రపతి నుండే నేను ఉన్నా ప్రభాస్కి. ఛత్రపతి నుంచి చెప్తా నేను, తర్వాత మిర్చి చెప్తా, మిస్టర్ పర్ఫెక్ట్ చెప్తా, చాలా చెప్తా. ఇట్లా
అంటే మళ్ళీ మహేష్ బాబు హిట్ మూవీస్ కావంటారా?
ఇటు మూవీస్ ఏమున్నాయా నాకు ఉన్నాయి చెప్పినా కదా నీకు, పోకిరి చెప్పినా, బిజినెస్ మ్యాన్ చెప్పినా, అదేది అది అతడు థియేటర్లో ఆడాలి, ఆ టీవీలో ఆడింది. పోకిరి చెప్పినా, బిజినెస్ మ్యాన్ చెప్పినా, ఆ దూకుడు ఒకటి ఉన్నది, ఆ ఒక్కడు ఒకటి ఉన్నది, గివే కనబడతాయి, ఇంకేం కనబడాయి.
అంటే మహేష్ బాబు ఎవరిని కామెంట్ చేయకుండా చాలా సైలెంట్ పర్సన్ కదా
అవునా ప్రభాస్ ఎవరిని కామెంట్ చేస్తాడన్న మరి?
ప్రభాస్ కూడా.
ఎప్పుడన్నా కామెంట్ చేసాడు చూసినావా? ప్రభాస్ చేయడు.
అఫ్ కోర్స్
ఏంటంటే ఇప్పుడు మా ఊరిని వీళ్ళు అంటుండ్రు కాబట్టి నేను అంటాం, కానీ ఇప్పుడు నేను ఎవరి ఏ హీరోకి యాంటీ కాదు భయ్య, చెప్తాను, ఏ హీరోకి యాంటీ కాదు భయ్య.
మరీ దారుణంగా బ్రో ప్రభాస్
ఈ ఫ్యాన్స్ ఓవర్ రచ్చతోటి మేము యాంటీ అవ్వాల్సి వస్తుంది అంతే.
యాంటీ అయినా కానీ ఒక అమ్మాయితో కంపేర్ చేయడం దారుణంగా బ్రో మహేష్ బాబుని.
దారుణం ఫ్లోలో మిస్టేక్ ఏం కాదు భయ్యా, నేను సీరియస్గానే చెప్తున్నా, లిటరల్గా ఈ ఒక అమ్మాయి వేషం అయితే అమ్మాయి లెక్క ఉంటాడు.
అదేదో ఫ్లోలో మిస్టేక్లో వచ్చింది.
ఇప్పుడు ఈ విషయం ఫ్యాన్స్ తెలిస్తే నీ మీద సీరియస్ అవుతారు కదా మరి.
అమ్మాయిలో ఏం బ్రో, ఇండియాలో సూపర్ స్టార్ ఫ్యాన్ సీరియస్ ఆరా నువ్వు అట్లా చేస్తా చెప్పు.
అన్న ఇప్పుడు ఈయన మాట్లాడాడు కాబట్టి వాళ్ళు కూడా మాట్లాడతారు, మరి ప్రభాస్ కూడా తిడతారు.
మాట్లాడతారు, మాట్లాడుకోను. అప్పుడు మేము సీరియస్గా అమ్మాయిగా మేము సీరియస్ అయినాం, వాళ్ళు సీరియస్ అవుతారు.
అది ట్విట్టర్లో ట్రోల్ చూసి చెప్పాడులే అన్న.
ఈ ఈ అంతా ఈ ఫ్యానిజం ఇది ఓవరాల్ ఓటీటీలు నడుస్తూనే ఉంటుంది భయ్యా.
అన్న ఒకటి చెప్పాలా, ఒక పవన్ అన్న ఫ్యాన్గా చెప్తున్నా, మన Telugu industry number 1 hero Mahesh Babu అన్న అంతే.
చూడు మా దానికి ఏమంటారు బ్రో ఒక ప్రభాస్
ఎందుకంటే మహేష్ బాబు రికార్డులు కొట్టేటప్పుడు ప్రభాస్ అన్నే లేడు.
అవునన్నా
మహేష్ బాబు రికార్డులు కొట్టేటప్పుడు ప్రభాస్ అన్న లేడు.
ప్రభాస్ చిన్న హీరో అంటారు అప్పుడు.
ఇప్పుడు ఏదో కలెక్షన్స్ వచ్చినాయి కాబట్టి మిర్చి కలెక్షన్స్ ఎంత అన్న 90 కోట్లు. ఏడ బాబు 2000 కోట్లు కొట్టాడు, మరి 90 కోట్లు ఎట్టు వచ్చాయి?
90 కోట్లు చెప్తున్నా అన్న,
రాజమౌళి వల్ల లాటరీ లాటరీ అన్నాడు కదా అన్న, మహేష్ బాబు లాటరీ అన్నాడు కదా, అట్లా అనుకుంటే ప్రభాస్ అన్నది కూడా లాటరీ. అది నేను ఫ్యాన్ కాదు, మహేష్ బాబు ఫ్యాన్ కాదు, నేను పవన్ అన్న ఫ్యాన్గా చెప్తున్నా.
నేను చెప్తా. మిర్చికి 90 కోట్లు ఎట్లా వచ్చినాయన్న?
బ్రో బ్రో
దాని బడ్జెట్ 40 కోట్లే.
నేను అనేది అదే అన్న.
ఒక పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా, ఒక పవన్ కళ్యాణ్ ఫ్యాన్ మహేష్ బాబు నెంబర్ 1 అంటారు, మీరేమో అట్లా అంటున్నారు మళ్ళీ.
డబ్బులతో సంస్కారం వేరు, డబ్బులు వేరు, ఆ సక్సెస్ అని ఉంటుంది సంస్కారం. ప్రభాస్ అన్న, రాజమౌళి గారు, కీరవాణి అంటే ఒక సంస్కారం.
అది వాళ్ళ ఇష్టం భయ్యా, మేము చెప్పేది అది ఎవరి ఒపీనియన్ వాళ్ళది.
ఎవరు ఒపీనియన్ వాళ్ళది.
ఓవరాల్గా తెలుసు ఎవరు నెంబర్ 1 ఇండస్ట్రీలో అని చెప్పేసి. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు వస్తాయి, అవి అన్నీ వద్దు.
ఇప్పుడు SSMB ఊహిస్తారన్న మీరు రికార్డులు చెప్పండి అన్న.
ఊహించాము.
మహేష్ బాబు ఆడవాళ్ళతో పోలుస్తున్నాడు, అది ఎంత ఘోరం అన్న.
మనం పెద్ద చేయొద్దన్న మాటగా చెప్తాను.
అట్ట అనుకుంటే ఆది పురుషుడు ఆదేశంలో ప్రభాస్ అన్న గురించి ఏం మాట్లాడాలి చెప్పండి, వదిలేయండి.
అని రెండు.